గణేషన్మహ గాయత్రిదేవి నమ మహా సరస్వతి యమహ మాతాపితృభ ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం అయితే ముఖ్యంగా పదిహేనో తారీఖున ఫిబ్రవరి పదిహేనో తారీఖున మహాశివరాత్రి వచ్చింది ప్రతి ఒక్కరు కూడా శివారాధన ఖచ్చితంగా చేయాలి చేస్తారు అయితే ఆ రోజున మాపేటల్లో ఈ శివరాత్రి సందర్భంగా ఉదయం నుంచి కూడా విఘ్నేశ్వర పూజ పుణ్యాహవాచనము పరిషత్తు కృచిత్రయాలతో పాటుగా మహాన్యాస పూర్వక శివుడికి ఏకాదశి రుద్రాభిషేకం చేయడం జరుగుతుంది అలాగే పంచాక్షరి మూల మంత్రాన్ని కూడా విశేషంగా జపం చేయించడం జరుగుతుంది అలాగే గణపతి లక్ష్మీ గణపతి గాయత్రి నవగ్రహ రుద్రహోమాలు చేయించడం జరుగుతుంది అంతేకాదు ప్రదోషకాలు అంటే రాత్రి సమయంలో కాలంలో కూడా ఈశ్వరుడికి విశేషంగా అభిషేకం చేయించడం జరుగుతుంది మొత్తం అనేక రకాల నూట ఎనిమిది రకాల మూలికా ద్రవ్యాలతోటి ఇవన్నీ చేయించిన తర్వాత వీటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం కూడా చేస్తాం కానీ ప్రతి ఒక్కరూ కూడా ఈ శివరాత్రి రోజు చేసేటటువంటి అద్భుతమైనటువంటి ప్రక్రియలో అందరూ పాల్గొనొచ్చు దీనికి మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రాల పేర్లు మేము రాసుకుని ఈ ఈ యొక్క అభిషేకాలు పూజలు హోమాలన్నీ నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి ఇందులో పాల్గొనడం వల్ల ఎటువంటి కోరిక నెరవేరుతుంది ఎటువంటి సమస్య అయినా పోతుంది దీనికి అయ్యేటటువంటి రుసుము ఎంత అయ్యా అన్నట్లయితే కనుక రెండు వేల రూపాయలు మాత్రమే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శివరాత్రి వచ్చేసేటటువంటి అద్భుతమైనటువంటి మహాకార్యక్రమంలో పాల్గొనే ప్రయత్నం చేయడం తెలియజేస్తూ అలాగే మనకి ఈ వారం ద్వాదశ రాశి వారికి కూడా ఎలా ఉండబోతుంది ఇక సింహరాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే అనుకూలమైన వాతావరణం కనపడుతుంది ముఖ్యంగా డబ్బు సంపాదన బాగా పెరుగుతుంది వ్యాపారాల ద్వారా డబ్బు సంపాదించాలన్న ఆలోచన పెరుగుతుంది అలాగే వాహనాలు కొనాలన్నా గృహాలు కొనాలన్నా అనుకూలంగా కనపడుతుంది భౌతిక పరమైన ఆనందానికి భోగానికి ఎక్కువ సమయం కేటాయిస్తారు ప్రేమించినటువంటి విషయంలో కూడా ప్రేమ వ్యవహారం విషయంలో కూడా అనుకూలమైన వాతావరణం కనపడుతుంది ఇంట్లో వాళ్ళు మీ ప్రేమకి అంగీకరించే పరిస్థితి కనపడుతుంది ఎటువంటి సమస్యనైనా సరే ఎటువంటి తగాద సరే తొందరగా వాటి నుంచి పరిష్కారాలు వెతుక్కగలుగుతారు పోరాడి విజయం పొందగలుగుతారు శారీరక సౌందర్యం కోసం కృషి చేస్తారని చెప్పొచ్చు స్నేహితుల ద్వారా కూడా మీకు ధన ప్రాప్తి కనపడుతుంది ప్రజా సంబంధ బాంధవ్యాలు బాగా ఎక్కువగా నడుస్తాయి అందరితో రిలేషన్షిప్ పెట్టుకుంటారు ఇరుగుపరుగు వారితో సఖ్యత కనపడుతుంది వచ్చే ఆదాయాన్ని తగంగా ఖర్చులు కూడా చేసుకోగలుగుతారు కుటుంబంలో ఉండేటటువంటి వ్యక్తులు పెద్దలతో చాలా చక్కగా కలుపు కాలం గడుపుతారు ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెడతారు మీ జీవితాన్ని మీరే మార్చుకునే చక్కదిద్దుకునే ప్రయత్నం కూడా చేయగలుగుతారని అని చెప్పచ్చు అలాగే రోడ్డు మరియు బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి సంబంధించినటువంటి వ్యాపారస్తులకి లేదా దానికి సంబంధించిన కాంట్రాక్టులకి లాభాలు ఎక్కువ కనపడతాయి అలాగే మీ పిల్లల్ని పెంచేటటువంటి విషయంలో కూడా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా కొంచెం తత్తు జాగ్రత్తలు తీసుకుని పిల్లలకి సంబంధించి అభివృద్ధి కోసం పోరాడతారని చెప్పొచ్చు అలాగే పిల్లలకు సంబంధించి ఉద్యోగాలు వివాహాలకు సంబంధించి ప్రయత్నాలు సఫలైకత అవుతాయి వ్యవసాయదారులకి పంట లాభాలు ఆదాయ లాభాలు కనపడుతున్నాయి ఆశించిన దానికన్నా పురోగతి అయితే బ్రహ్మాండంగా కనపడుతుంది అయితే దుబారా ఖర్చులు ఖచ్చితంగా తగ్గించుకోవాలి ముఖ్యమైనటువంటి వస్తువులు కొనుగోలు చేసుకునే ప్రయత్నం చేయడమే చేయడం తప్ప అనవసరమైన వస్తువులు కొనకండి వాహనాలు కొనేటప్పుడు జాగ్రత్త తీసుకోండి వ్యాపారాల కోసం గృహాల కోసం వాహనాల కోసం చేసే రుణాలు మాత్రం కలిసి వస్తాయి దుబారా కోసం చేసే రుణాల వల్ల ఇబ్బందులు పడతారు జాగ్రత్త నిరుద్యోగులకి ఆపద్ధర్మ ఉద్యోగాలు ఉన్నాయి అంటే తాత్కాలిక ఉద్యోగాలు వస్తాయి వాటితో సరిపెట్టుకోండి లేదా ప్రయత్నాలు చేయడం మంచిది ప్రైవేట్ ఉద్యోగి ఉద్యోగస్తులందరూ కూడా మీ స్థాయి పెరుగుతుంది ఉద్యోగాల్లో మార్పులు అనుకూలిస్తాయి కంపెనీలు మారాలనుకున్నా ఏమైనా మారాలనుకున్నా ఇష్టమైన వాళ్ళతో శారీరక కలయికలు భోగాలు అనుభవించే అవకాశాలు ఉన్నాయి అలాగే భూములు ఎందు గృహాల ఎందు బంగారం ఎందు ఫిక్స్డ్ డిపాజిట్లు ఎందు షేర్లను పెట్టేటటువంటి పెట్టుబడులైతే అవుతాయి అలాగే వ్యాపార విషయంలో కూడా కొత్త మెలుపులు నేర్చుకోగలుగుతారు కుటుంబంలో ఉండేటటువంటి సమస్యలను కూడా చక్కగా పరిష్కరించుకోగలుగుతారు అన్యోన్యతలు ఏర్పడతాయి ప్రేమానురాగాలు ఏర్పడతాయి కుటుంబం పట్ల ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాలు ఉండే భారతీయులందరూ కూడా ఆర్థిక వృద్ధి స్థాన మార్పు ఉద్యోగ మార్పులు చక్కగా అనుకూలిస్తాయి వివాహం విషయంలో కూడా మంచి నిర్ణయాలు అయితే తీసుకోగలుగుతారు అలాగే సంతానం విషయంలో కూడా సంతాన ప్రయత్నాలు చేసిన వాళ్ళకి ఖచ్చితంగా సంతానాలు కలిగే అవకాశాలు ఐవీఎఫ్ ట్రీట్మెంట్ సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి అలాగే ప్రేమికుల మధ్య ఉండేటటువంటి అనుమానాలు తగ్గుతాయి వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి అలాగే ఇద్దరి మధ్య రిలేషన్షిప్ బలపడుతుంది అలాగే సినిమా టీవీ మీడియా రంగాల వరకు కూడా మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు మంచి మంచి ప్రాజెక్టులు చేపడతారు విజయం కనపడుతోంది సక్సెస్ కనబడుతుంది అనుకున్నది సాధించడానికి బాగా తాపత్రయపడతారు కఠినంగా శ్రమిస్తారని చెప్పచ్చు అలాగే ఆరోగ్యం మెరుగుపరచుకోవడానికి రోగాలు తగ్గించుకోవడానికి కృషి చేస్తారు అలాగే మీ మాట తీరుతో అందరినీ ఆకట్టుకోగలుగుతారు దాంపత్య జీవితంలో ఉండేటటువంటి సమస్యలు చాలా శాతం పరిష్కారం అవుతాయి నూతన గృహాలు కొనం కానీ కట్టడం కానీ అనుకూలిస్తుంది అలాగే ఇప్పటిదాకా ఉండేటటువంటి రుణాలు కానీ అప్పుల నుంచి అప్పుల బాధల నుంచి కానీ బయటపడగలుగుతారు చిన్న చిన్న పరిశ్రమలు పెట్టడం కానీ వ్యాపారాలు పెట్టడం కానీ ఇండస్ట్రీలు కంపెనీలు పెట్టడం కానీ మీకు బాగా కలిసి వస్తుంది మీరు సంపాదించేటటువంటి డబ్బులతోటి చాలా జాగ్రత్తగా ఆచితూచి ఇన్వెస్ట్మెంట్ అయితే మాత్రం చేయగలుగుతారు అలాగే శత్రువులు బాగా పెరిగిపోతారు అంతర్గత శత్రువులు నరదృష్టి నరగోష దీని ప్రభావం మాత్రం బాగా ఎక్కువగా ఉంది కాబట్టి అలాంటి విషయాల్లో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి ఇంకా విద్యార్థుల విద్యార్థులకి అనేక రకాల కోర్సుల పట్ల కానీ లేదా అనేక రకాల మార్గాల ద్వారా చదువు విషయంలో ఎదగడానికి అవకాశాలు వస్తాయి అలాగే నేర్చుకున్న విద్యని చక్కగా వినియోగించుకోగలుగుతారు అలాగే తద్వారా ఉద్యోగ ప్రాప్తి కోసం కానీ వ్యాపారాలు చేయడం కోసం కానీ మీరు చదువుకుని చదువును ఉపయోగించుకోగలుగుతారు భవిష్యత్తుని అంచనా వేయగలుగుతారు దాన్ని తగ్గ నిర్ణయాలు తీసుకోగలుగుతారు ఇంకా ఉద్యోగ ఉద్యోగస్తులకి ఉద్యోగపరంగా అభివృద్ధి కనపడుతుంది ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్లు ఇంక్రిమెంట్లు పొందగలుగుతారు అలాగే మీలో ఉండే టాలెంట్ ప్రతిభ మీ పై అధికారులు ఖచ్చితంగా గుర్తించగలుగుతారు ఇంకా స్త్రీలకు కూడా దేవతారాధన చేయడము ఇంట్లో వాళ్ళతో సంతోషంగా కాలం గడపడము శారీరక కోరికలు తీర్చుకోవడంతో పాటుగా ఆభరణ యోగ్యత వస్త్ర ప్రాప్తి పుట్టింటి నుంచి లబ్ధి కనపడుతోంది వ్యాపారస్తులకి మీరు అనుకున్న ప్రణాళికలు వ్యాపార ప్రణాళికలు చక్కగా వేసుకుని సమయానికి అవసరాన్ని డబ్బులు చే సంపాదించుకునే ప్రయత్నం చేస్తారు ఆర్థిక వృద్ధి ధనప్రాప్తి కనపడుతోంది ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒకసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించడం ముందరకు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ ఇక మకర రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీ గోచార గ్రాహతులు కనుక చూసుకున్నట్లయితే స్వల్ప అనుకూలతలు కనపడుతున్నాయి ఏ పని ఎవరి చేత చేయించాలో ఎప్పుడు ఏ పని చేయాలో బాగా అర్థమవుతుంది మీకు భార్య యొక్క సహకారం భర్తకి భర్త యొక్క సహకారం భార్యకి చక్కగా లభిస్తాయి పరువుకి ప్రతిష్టతకి గౌరవానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు ఎలాంటి కష్టాలు వచ్చినా సరే తట్టుకుని ఎదురుకు వెళ్ళగలుగుతారు ప్రశాంతంగా ఒంటరిగా కాలం గడపడంతో పాటుగా మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు కొత్త విషయాలు తెలుసుకోవాలన్న తపన చాలా బ్రహ్మాండంగా పెరుగుతుంది స్త్రీ పురుష వ్యామోహాలు మాత్రం బాగా ఎక్కువైపోతున్నాయి కాబట్టి వ్యామోహాల విషయంలో జాగ్రత్త వివాహేతర సంబంధాలు జోలికి వెళ్ళకండి ఇక వృత్తిపరంగా ఉద్యోగపరంగా వ్యవహార పరంగా మంచి అవకాశాలు అయితే మీకు రాబోతున్నాయి కాబట్టి వాటిని చక్కగా అందిపుచ్చుకునే ప్రయత్నం చేస్తారు మీ టాలెంట్ మీ సామర్థ్యము మీ స్కిల్స్ నిరూపించుకోవడానికి కృషి చేయడం ద్వారా ఆర్థిక ప్రగతిని పొందగలుగుతారు వివాహం కానీ స్త్రీ పురుషులకి అప్రయత్న కార్యసిద్ధి వివాహానుకూలతలు కనబడుతున్నాయి ప్రేమించిన వాళ్ళతో వివాహానుకూలతలు ఉన్నాయి అనేక రకాల సమస్యల నుంచి బయటపడడంతో పాటుగా రాజకీయ నాయకులకి అనేక రకాల సమస్యలు పరిష్కారం కనబడుతోంది విలువైనటువంటి వస్తువులు కానీ బహుమతులు కానీ ఆభరణాలు కానీ పొందుకునే అవకాశం కనబడుతుంది ఆర్థికంగా ఎదగడానికి కూడా మంచి అవకాశాలు మీకు రాబోతున్నాయి వ్యాపార పరంగా కూడా వ్యాపారాన్ని విస్తరించడంతో పాటుగా వ్యాపారంలో తప్పులు సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తారు నూతన వైద్య విధానాల ద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవడము వ్యాయామాలు చేయడము భవిష్యత్తు గురించి పెట్టుబడులు పెట్టడం చేసే అవకాశాలు ఉన్నాయి అలాగే అభివృద్ధి గురించి మీ భవిష్యత్తు గురించి బాగా కృషి చేస్తారు విశేషంగా ధనాన్ని సంపాదించే ప్రయత్నం చేయగలుగుతారు అనారోగ్యం సమస్యల నుంచి బయటపడగలుగుతారని చెప్పొచ్చు మీ మీద మీకు నమ్మకం విశ్వాసం బాగా పెరుగుతాయి వృత్తిపరంగా ఉద్యోగపరంగా వ్యవహార పరంగా ఎటువంటి ఒడిదుడుకులు ఉన్నా సరే తొందరగా వాటి నుంచి అధిగమించుకోగలుగుతారు మంచి స్థాయికి అయితే వెళ్ళగలుగుతారు ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల భారతీయులందరికీ కూడా సమస్యల నుంచి బయటపడగలుగుతారని చెప్పొచ్చు ఉద్యోగ అభివృద్ధి కనపడుతుంది దూర ప్రయాణాలు విదేశీ ప్రయాణాలు ఖచ్చితంగా కలిసి వస్తాయి ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగిస్తున్నీ కూడా అధికారులతో చక్కని సఖ్యత కనపడుతుంది ఒడిదురుకలు తగ్గుతాయి ఉద్యోగపరంగా సమస్యలు పరిష్కారాలు అవుతాయి ఉద్యోగ అభివృద్ధి కనబడుతుంది నిరుద్యోగులు కూడా అతి కష్టమైన ఉద్యోగ అవకాశాలతో పాటుగా పెండింగ్ పనులన్నీ కూడా కంప్లీట్ అవుతాయని చెప్పొచ్చు ఉద్యోగపరంగా అభివృద్ధి కనపడుతుంది అలాగే కొత్త వారిని ఎవరైనా ప్రేమిస్తూ ఉన్నా ఎవరికైనా మీ మనసులో ఉండే ప్రేమ చెప్పాలనుకున్నా ప్రపోజ్ చేద్దాం అనుకున్నా కూడా అనుకూలించే సమయంగా కనపడుతుంది కాబట్టి ప్రయత్నాలు చేయొచ్చు ఆదాయం కన్నా కొంచెం ఖర్చు అధికంగా కనపడుతుంది కాబట్టి ఖర్చుల విషయంలో జాగ్రత్త తీసుకోండి సమయానికి అవసరానికి అయితే మాత్రం డబ్బుల చేతికి అందుతాయి దారితంగా పెట్టుబడులు వ్యాపార పెట్టుబడులు పెట్టగలుగుతారు భూములు గృహాలు బంగారము వస్తువులు వాహనాలు యంత్ర పరికరాలు లేదా వాహనాల లాంటివి ఎక్కువ కొనుగోలు చేయడానికి అవకాశాలు ఉన్నాయి అలాగే గృహం లేని వారికి ప్రభుత్వ గృహ లబ్ధులతో పాటుగా గృహం కట్టుకుని కొనుక్కునే అవకాశాలు ఉన్నాయి సినిమా టీవీ మీడియా రంగాల వరకు కూడా అవకాశాలతో కూడుకున్నటువంటి గుర్తింపు లభించే అవకాశం కనబడుతోంది భార్యాభర్తల మధ్య అన్యోన్యత ప్రీతితో పాటుగా కలైకల కనపడుతున్నాయి కుటుంబ సమస్యలు పరిష్కారాలు చేసుకోగలుగుతారు అలాగే కుటుంబంలో ఉండే వ్యక్తులతోటి కలిపి ఆస్తి తగాదాలు కోర్టు తగాదాలు లేకపోతే పార్టీ వ్యవహారాలు ఆస్తి లావాదేవీలు ఏమైనా ఉన్నా కూడా పెద్ద మనుషుల ద్వారా చర్చించుకుని పరిష్కరించుకునే ప్రయత్నాలు చేయగలుగుతారు అప్పుల బాధల నుంచి చక్కగా బయటపడగలుగుతారు గృహ నిర్మాణ పనులు కూడా కలిసి వస్తాయి సంతానానికి మీకు మధ్య రిలేషన్షిప్ చాలా బలపడుతుంది జనంలో కూడా చక్కని ఆకర్షణ ఏర్పడుతుందని చెప్పచ్చు కోర్టు సమస్యల నుంచి వ్యవహార సమస్యల నుంచి కూడా బయటపడగలుగుతారు వ్యాపార పరంగా కూడా చక్కని మార్పులు తెచ్చుకోగలుగుతారు ప్రత్యేక శ్రద్ధ పెడతారు వ్యాపార పరంగా కూడా విఫల చేసిన తప్పులు సరిదిద్దుకోగలుగుతారు విడిపోయినటువంటి వ్యక్తులు కానీ స్నేహితులు కానీ బంధువులు కానీ తిరిగి కలుసుకునే అవకాశాలు బాగా కనబడుతున్నాయి విద్యార్థులు విద్యార్థులు కూడా మనోధైర్యం బాగా పెరుగుతుంది అలాగే సాంకేతిక పరిజ్ఞానం పట్ల అవగాహన పెరుగుతుంది కంప్యూటర్ విద్యల పట్ల ఆసక్తి పెరుగుతుంది స్కూళ్ళలో కాలేజీలో మంచి పేరు తెచ్చుకోగలుగుతారు మంచి ర్యాంకులు ఉత్తీర్ణత శాతం కనపడుతోంది ఉద్యోగి ఉద్యోగస్తులందరూ కూడా పోటీ పరీక్షల విజయం కనబడుతుందని చెప్పొచ్చు నూతన ఉద్యోగ విద్యా అవకాశాలు బ్రహ్మాండంగా ఉన్నాయి మానసిక స్థైర్యం పెరుగుతుంది కొత్త నిర్ణయాలు తీసుకోగలుగుతారు స్త్రీలకి ఆభరణ యోగ్యత వస్తు ప్రాప్తి వస్త్ర ప్రాప్తి భోగాలు అనుభవించే అవకాశాలు శారీరక కోరికలు తీరే అవకాశాలు ఉన్నాయి వ్యాపారస్తులకు అన్ని రంగాల వారికి కూడా వ్యాపారపరంగా విశేష ధన ప్రాప్తితో పాటుగా వ్యాపారపరంగా డబ్బులు రొటేషన్ అవ్వడం బకాయిల వసూలు ఆర్థిక ప్రగతి కనపడుతున్నాయి ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒకసారి చూపించుకొని ఏదైనా దోషాలు ఉంటే వాడికి పరిహారాలు చేయించుకుని ముందరు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాలు చెప్పడం కానీ లేదా పరిహారాలు మాపేటల్లో ఉండే బ్రాహ్మణులు ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు చేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మీ ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటిపి చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ జాతకం పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ జాతకం అంతా రాసి ఉంటుంది ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటాయి కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము ఉంటుంది అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ కుటుంబంలో కానీ ఇంట్లో కానీ వ్యాపారాల్లో కానీ ఇబ్బందులు పడుతున్నట్లయితే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము పీడకళలు రావడము శత్రువులు పెరిగిపోవడము కోర్టు వివాదాలు పోలీస్ కేసులు లేకపోతే ఎవరు ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము భూతప్రాత పిషాజాతి గాలులు ఎవరైనా సోకియారని అనుమానాలు పిచ్చి పిచ్చిగా ఏమైనా బిహేవ్ చేస్తున్నాము ఇలాంటి వాటితోనే ఏమైనా ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి మీకు ఈ యంత్రాలలో ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీకు కావలసినటువంటి యంత్రానికి పూజలు పరిహారాలు అలాగే హోమాలు జపాలన్నీ కూడా నిర్వర్తింపచేసి కావలసినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కానీ మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనం ఏమిటంటే కనుక ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకాసమస్త సుఖినో భవన్ స్వస్తి